పులివెందుల ZPTC ఉప ఎన్నిక ఫలితంపై రాజకీయ వర్గాలు తీవ్ర చర్చ జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మారెడ్డి లతారెడ్డి 6035 ఓట్ల భారీ మెజారిటీతో విజయాన్ని సాధించడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇది భారీ ఎదురుదెబ్బగా భావిస్తున్నారు. 3 దశాబ్దాలుగా వైఎస్ కుటుంబం బలమైన పట్టు కలిగి ఉన్న పులివెందులలో టీడీపీకి ఈ విజయం సంతృప్తికరంగా మారింది. ఇక ఒంటిమిట్ట ZPTC ఉప ఎన్నికల్లో కూడా టీడీపీ అభ్యర్థి ముద్దు కృష్ణారెడ్డి విజయాన్ని సాధించారు. ఈ ఫలితాల నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత YS Jagan స్పందన రాజకీయంగా కీలకంగా మారింది. ఎక్స్ వేదికగా పరోక్షంగా స్పందించిన ఆయన, అధర్మం ఎంత బలంగా ఉన్నా అది తాత్కాలికం, ధర్మం ఎంత నెమ్మదిగా వెళ్ళినా అది శాశ్వతం, శ్రీకృష్ణుని జీవితం దీనికి నిదర్శనం అంటూ పోస్ట్ చేశారు. కృష్ణాష్టమి సందర్భంగా ఈ సందేశాన్ని ప్రజలతో పంచుకుంటూ శాంతి, ప్రేమ, విజయాన్ని కోరుతూ శుభాకాంక్షలు తెలిపారు. అయితే ఆయన వ్యాఖ్యలు ఉప ఎన్నికల ఫలితాలపై పరోక్ష స్పందన భావిస్తూ రాజకీయ వర్గాలు చర్చ నడుస్తుంది. వైసీపీ మాత్రం ఈ ఫలితాలను తీవ్రంగా ఖండించింది. టీడీపీ దౌర్జన్యానికి పాల్పడిందని, ఓటర్లను ప్రభావితం చేసిందని ఆరోపించింది. కొన్ని పోలింగ్ బూత్లలో రీపోలింగ్ నిర్వహించాలని డిమాండ్ చేసింది. ఉప ఎన్నికల ప్రక్రియలో అనేక అక్రమాలు జరిగాయని పార్టీ వర్గాలు ఆరోపిస్తున్నాయి. ఇటువంటి పరిస్థితిలో జగన్ చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో రాబోయే రోజుల్లో పులివెందుల రాజకీయ సమీకరణాలు ఎలా మారుతాయో చూడాలి.